హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే గోరుచిక్కుడుకాయతో కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. రైస్, చపాతీ రెండిట్లోకి కూడా చాలా బాగుంటుంది. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పావు కప్పు వేయించిన పల్లీలు వేసుకోండి. 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే అర టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకోండి. కారం మీ టేస్ట్కి తగినంత చూసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా మెత్తగా మిక్సీ చేసేసుకోవాలి. సో చూస్తున్నారు కదండి, ఇప్పుడు ఇలా మెత్తగా మిక్సీ చేసేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోండి. కుక్కర్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కూడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు అలాగే జీలకర్రను వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకుని కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కలు ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో నుంచి వచ్చే పచ్చి వాసన మొత్తం పోయే వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ టమాటోను తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు మెత్తబడే వరకు కూడా కుక్ చేసుకోవాలి. చూడండి, టమాటో ముక్కలు బాగా మెత్తబడిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో నీట్గా శుభ్రం చేసుకొని కట్ చేసి పెట్టుకున్న పావు కేజీ వరకు కూడా గోరు చిక్కుడుకాయ ముక్కలు వేసుకుంటున్నానండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపుని వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా వీటన్నిటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా పౌడరు, ఆ పౌడర్ వేసుకోవాలి. కర్రీ అయితే తప్పకుండా ట్రై చేయండి. రైస్లోకే కాకుండా చపాతీ, రోటీస్, దోశల్లోకి కూడా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని టేస్ట్ చూసుకోండి, ఉప్పు కారం సరిపోయిందో లేదో. ఒకవేళ సరిపోకపోతే ఈ స్టేజ్లోనే మీరు యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోండి. 3 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయాక లిడ్ ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, కర్రీ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని పావు టీ స్పూన్ గరం మసాలా, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగుని కూడా వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక నిమిషం పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే goruchikkudukaya curry రెడీ. మీరు కూడా ట్రై చేయండి.